అందరికీ నమస్తే, నేను మీ గట్టుగిరి. ఈ యొక్క వ్యక్తి గాంధీ హాస్పిటల్ పరిసర ప్రాంతాల్లో తిరుగుతూ ఉంటే మనం తీసుకురావడం జరిగింది. ఒక యువత చెడుదారులకి అలవాటు పడి మరి డ్రగ్స్ తీసుకోవడం, చరస్, గంజాయి అలా తీసుకొని ఈరోజు ఇతని జీవితాన్ని అయితే ఖరాబ్ చేసుకున్నానని తను స్వయంగా చెప్తున్నాడు.
పాట కదరా శివ, ఆట కదరా శివ,
చెడు అలవాట్లకు బానిసలైపోయి లాస్ట్కు మనం ఏమైనా సాధిస్తున్నామనంటే ఇదే బతుకు.
ఏమని పాడను పాట కదరా శివ.
ఓంకారాలయకారా ఈశా జగదీశా, ముక్కంటి నీ ఆజ్ఞనే కదా అంతా పరమేశ. ఓంకారాలయకారా ఈశా జగదీశా, ముక్కంటి నీ ఆజ్ఞనే కదా అంతా పరమేశ. కష్టాలను సృష్టించి ఆ కడలిలోన ఈదించి,
కష్టాలను సృష్టించి ఆ కడలిలోన ఈదించి.